Hello, hi all, welcome to my channel AHS family entertainment. ఏంటి మల్లెపూలు కడుతున్నానని చూస్తున్నారా? మా బాబుకైతే అక్షరాభ్యాసం ఉందండి. రేపు మూలా నక్షత్రం రోజు అక్షరాభ్యాసం చేపిస్తే చాలా మంచిదంట. అది అమ్మవారికి చాలా ఇష్టమైన నక్షత్రం అంట. అందుకనే మేము శివకోటిలో అయితే ఈ శారదాపీఠం అనుకున్నాము ఫస్ట్, కానీ అక్కడ వేరే పూజలు ఏవో ఉన్నాయంట. అందుకనే మేము అక్కడైతే చేయించాలనుకున్నాము. మరి మూలా నక్షత్రం రోజే చేస్తే మంచిది కదా, అక్కడ ఆ టైంకే చాలా పూజలు ఉన్నాయనేసి మేమైతే శివకోటిలో చేస్తున్నాము. అక్కడ కానీ బాగుంటుందంట, అందుకనే అక్కడైతే చేస్తున్నాము. అందుకోసమే పూలు కడుతున్నాను. అలాగే చెండు పూలు కానీ తెచ్చారు, ఆ హారం కుట్టాలన్నారు, అందుకనే హారం కుడుతున్నాను. అలాగే మా చిన్న బాబుది కూడా ఈరోజు 31st. మా బాబుకి ఇప్పుడు 5 పూర్తిగా కంప్లీట్ అయిపోయి 6 లే పడుతుంది. అందుకనే నేనైతే ఇలా డెకరేషన్ చేశాను. అంటే అది క్లైంబింగ్ 5 నుంచి 6 ఎంటర్ అవుతుందని. వాళ్ళ డాడీ కేక్ తీసుకొని వచ్చాక కేక్ కట్ చేసాము. నెక్స్ట్ డేకి నేనైతే అన్నీ నైటే రెడీగా పెట్టేసుకున్నాను. నెక్స్ట్ డే అయితే మేము టెంపుల్కి వెళ్ళిపోయాము. మాకన్నా ముందే ఒక బాబుకి కానీ నామకరణం చేయించుకొని వెళ్ళిపోయారు. తర్వాత మేము వెళ్ళాము. మా బాబు అయితే పాపం పడుకోలేదు, చిన్నోడు. ఇంట్లో పవర్ సరిగ్గా లేక అక్కడ కొద్దిగా ఏడుస్తున్నాడు, ఇబ్బంది పడుతున్నాడు. పర్లేదు, అయినా అంతగా ఏమీ ఏడ్చలేదు పాపం. పూజ అయిపోయే వరకు వాడు కంట్రోల్ చేసుకున్నాడు. అక్కడ ఎంత ఉడుకున్నా కానీ అలాగే ఉండిపోయాడు పాపం. పూజకి అయితే ఏం డిస్టర్బెన్స్ చేయలేదు, ఇద్దరు కూర్చొనే చేసాము పూజ.
గమ్ అంటారు. పట్టుకున్నా.
రాయన్న ఎట్లా పట్టుకునేది? పెన్ను ఎట్లా పట్టుకుంటారు?
పైన చిన్నగా ఓం గమ్ అంటారు. ఓం గమ్. బలం తక్కువ పెట్టాల, ఇరిగిపోతుంది. ఓం గమ్ గమ్. కింద ఓ నామ, కింద కింద అక్కడ నుంచి ఓ నామ ఓ నా మా రెండు చుక్కలు పెట్టండి కింద పైన. శివాయ శివాయ శ్రీ శారదా శ్రీ శివాయ సిద్ధం నమః. కింద పెద్దగా సిద్ధం నమః.
మా చిన్న బాబు అయితే చాలా ఏడుస్తున్నాడు, పాపం వాడికి నిద్ర వచ్చేసింది. అందుకనే చేతిలోకి ఏమన్నా ఫ్రూట్స్ ఏమన్నా పట్టిద్దాం అనుకుంటే వాడికి ఇంకా అన్నప్రాసన చేయించలేదు కదా, అందుకనేసి ఏమీ పెట్టలేదు. వాడు కొరికేస్తాడనేసి ఇగుర్లతోనే కొరుకుతాడు, పళ్ళు అయితే ఇంకా రాలేదు. మా పెద్దోడికి అయితే ఆకలేసింది, అందుకనే వాడు ద్రాక్ష అంతా అక్కడ పెట్టినది, పూజకంతా పెట్టినది తీసుకొని తింటున్నాడు. స్వామి ఒక పక్క పూజ చేస్తుంటే వాడేమో తింటూనే ఉన్నాడు. అక్కడికి ఇంటి దగ్గర లెమన్ రైస్ తినిపించాం వాడికైతే, పాపం ఇంకా ఆకలేసినట్టుంది అందుకనే ద్రాక్ష తింటున్నాడు. అక్షరాభ్యాసం చేయించిన స్లేట్ పైన అమ్మవారి రూపం అయితే చాలా బాగా గీశారు. అదే సరస్వతి మాతది రూపం చాలా బాగా గీశారండి స్వామీజీ, అక్కడ పెట్టడానికి, పూజకు పెట్టడానికి. అలాగే మాకు పంచామృతము అక్కడ అభిషేకం చేయించిన నీళ్ళు కానీ మాకు ఇచ్చారు పిల్లలకి మేము స్నానం చేయించుకోవడానికి. ఆ స్లేట్ పైన అమ్మవారి రూపం అయితే చాలా బాగా వేశారండి స్వామీజీ. ఆ స్లేట్ అయితే వీడికి తీసుకోమన్నారు. 5 స్లేట్లు అయితే రాసిచ్చారు. 2 స్లేట్లు అయితే అక్కడే ఎవరన్నా పిల్లలు వచ్చిన వాళ్ళకైతే ఇస్తారంట వాళ్ళే. ఇంకా 2 స్లేట్స్ ఉన్నాయి కదా, అవైతే మనమే ఎవరికన్నా పంచమన్నారు. స్లేట్ పెన్సిల్ బాక్స్ 2 స్లేట్లు అయితే అక్కడ కొబ్బరికాయని ఆ స్లేట్ని అమ్మవారిగా భావించి అక్కడైతే పూజ అయితే జరిపించారండి. పర్లేదు, చాలా బాగా అనిపించింది పూజ అయితే, అంతా బాగా కంప్లీట్ అయిపోయింది.
శ్రీ విద్యా ప్రణవార్థ స్వరూపిణి షోడశాక్ష దేవతాయ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి లలితా శివకామ సుందరి సమేత శివకామేశ్వరాయ నమః. పరిమళవస్త్ర పుష్పాణి సమర్పయామి నమః. వనస్పతిర్భవే దివ్యైర్నానాగంధైః సంవిదః ఆగ్రే సర్వదేవానాం ధూపోऽయమృతగురుక్షరాం ధూమాగ్రాపయామి ప్రత్యక్షదీపం దర్శయామి ధూపదీపాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి నమః. ఓం భూర్భువస్సువః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం ఓం అఘోరేభ్యో రఘోరేభ్యో ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి శ్రీరామ విక్రయమధు శ్రీరామ.
పూజ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయిందండి. అక్కడ అమ్మవారికి వేసిన మల్లెపూల హారం తీసుకొని మా బాబుకైతే, పెద్ద బాబుకైతే వేశారు. ఇంకా అవన్నీ ఆ స్లేట్ చేతిలోకి ఇచ్చి గుడి చుట్టూ ప్రదర్శనలు దాన్ని పట్టుకొని అయితే ప్రదర్శనలు చేయమన్నారు. టెంపుల్ అంతా కూడా నాకు చాలా బాగా నచ్చింది. కానీ టెంపుల్లో వీడియో తీసుకోవడానికి అయితే వాళ్ళు ఒప్పుకోవడం లేదు. అది కాక నాకు వీడియో తీయడానికి కానీ చేతిలో చిన్న బాబు ఉన్నాడు కదా, అందుకనే నాకు ఈ వీడియో తీయడానికి కుదరలేదు. ఇంకా మా ఆయన వాడిని ఎత్తుకొని స్లేట్ పట్టుకొని అయితే ప్రదర్శనలు చేయించాడు. అందుకే వీడియో అయితే క్యాప్చర్ చేయలేకపోయాను.
ఇంక ఇంటికైతే బయలుదేరిపోతున్నాము. మా బాబు అయితే చాలా క్యూట్గా ఉన్నాడు, పంచ కట్టుకొని వైట్ షర్ట్ వేసుకొని. Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.